అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించిన ఆణిముత్యం పూజాఫలం. పూజాఫలం అందులోని పాట నిన్నలేని అందమేదో నిద్రలేచినందుకు అనే పాట సంగీత సాహిత్య విశ్లేషణ గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికరమైన విషయాలు చివరిలోనే చాలా ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూజాఫలం సినిమా పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి ఒకటో తేదీన ఆంధ్రదేశం అంతటా విడుదలైంది. దీని దర్శకుడు దర్శక సామ్రాట్ అయినటువంటి బిఎన్ రెడ్డి గారు అనమాట. మునిపెల్లి రాజు రచించిన పూజారి నవల ఆధారంగా నిర్మాతలు ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ పాటలో నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు స్క్రీన్ మీద కనిపిస్తారు. అంటే హీరో హీరో తన హృదయంలో ఉప్పొంగే ప్రేమ భావాలకు స్పందిస్తూ ఉన్న విషయాల్లో అవి అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఈ పాట కంపోజ్ చేయబడింది. ఈ పాట అక్కినేని నటన అంటే అక్కినేని నటన గురించి చెప్పక్కర్లేదు. ఆయన నటన నటన ఇందులో తారస్థాయికి చేరి అభినందించ అభినందించ దగ్గరగా ఉంది. అభినందించ అభినందించదగ్గ దగ్గరగా ఉంది. అనేక భావోద్వేగాలు, సన్నివేశాలు ఇందులో చాలా ఉన్నాయి. ఆ రోజుల్లో పూజాఫలం మూవీ చాలా రిచ్గా వచ్చింది. అన్ని అంశాల్లోనూ నూటికి నూరు పాళ్ళు మార్కులు కొట్టేసింది ఈ సినిమా. చిత్రం రిలీజ్ అయిన తర్వాత ఓపెనింగ్స్ కుమ్మేశాయన్నమాట. బాక్స్ ఆఫీస్లో చాలా అద్భుతమైనటువంటి విజయం సాధించింది. ఈ పాట రాసిన వారు ఆచార్య పద్మశ్రీ సి నారాయణ రెడ్డి గారు. మృదు మధురాన్ని అంటే ఆయన పాటలు ప్రతి పాట కూడా మధురామృతాన్ని గ్రోలుతూ ఆనందానుభూతులతో అంటే ఆనందం పొందుతూనే ఉంటారు. అందుకు కారణం అక్షరాలను ప్రాణం పోసిన గీత రచయితే. ఆ రచయిత ఎప్పుడైతే అక్షరాలకి ప్రాణం పోస్తాడో అప్పుడే ఆ పాట సూపర్ హిట్ మెలోడీ సాంగ్గా బయటకు వస్తుంది. అలాంటి అక్షరాలే రాసి లక్షల ఖరీదు కట్టారు సి నారాయణ రెడ్డి గారు. అంటే సి నారాయణ రెడ్డి గారి గురించి పెద్ద ఉపోద్ఘాతం అక్కర్లేదు. ఆయన ఏ సినిమా చూసినా ప్రతి సినిమా కూడా ఒక అద్భుతమైనటువంటి ఆణిముత్యాలు ప్రతి సినిమాలో పాట కూడా ఆణిముత్యాలే. ఆయన సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి ఆయన పాటలన్నీ. ఇక సంగీతం విషయానికి వస్తే సంగీత సామ్రాట్ ఎస్ రాజేశ్వరరావు గారు ఈ పాటకు అద్భుతమైన బాణీలు కట్టి అంగరంగ వైభవంగా ఆహ్లాదంగా అందరి హృదయాల్లో మల్లెలు ఊగించారు. సంగీతం అనేది జలపాతంలా దూకాలి కానీ జడ పదార్థంలా ఉండకూడదు. రాగం, శృతి, లయ కలిస్తే పాట పాట మధుర తరంగమై దూకుతుంది. పచ్చని ఋతువులో పాలపిట్టలు ఏ విధంగా అయితే చక్కగా పాడతాయో అలా ఉంది ఈ పాట. ఇక ఈ పాటకు ఆయన ఎంచుకున్న రాగం శుద్ధ సావేరి. శుద్ధ సావేరి రాగంలో ఈ పాటను చేశారు. ఈ పా ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించండి. అయితే మీ ప్రోత్సాహం ఉంటే ఇలాంటి వీడియోలు నేను ఎన్నో చేయగలను. ఇక్కడ ఈ వీడియోలో ఎక్కడైనా సరే తప్పులుంటే నాకు చెప్పండి, నేను సరి చేసుకోగలను. ఈరోజు మరి ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే, సెలవు.